హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక ఫ్యాన్సీ చైన్ చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, దీని వెయిట్ ఎంత, దీని లెంత్ ఎంత మనం తెలుసుకోబోయే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్. ఫ్రెండ్స్, ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు నేను జవాబు ఇవ్వడం జరుగుతుంది. మీరు అడిగినంత మాత్రాన కొనుక్కోవాలి, నా దగ్గరనే చేయించుకోవాలని ఏం లేదు. అలా కూడా చాలామంది కొద్దిగా వెనక ముందు అవుతున్నారు. మీ డౌట్కి నేను జవాబు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ చైన్ వచ్చేసి మనకి మిషన్ చైన్ అండి. చాలా లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఒకసారి మేము మొత్తం చైన్ మొత్తం చూడండి. ఒకసారి మేము మొత్తము మనకి మధ్యలో కొంచెం ప్లేన్ ఇవ్వడం జరిగింది. అలా ఒక ఇంచ్ వరకు వడి తింపడం జరిగింది. ఇదంతా కూడా మిషన్ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ కాదు ఇది. ఇది టూ ఇన్ వన్ అండి. ఎవరైనా వేసుకోవచ్చు, లేడీస్ వేసుకోవచ్చు, జెంట్స్ వేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫ్రెండ్స్, దీని లెంత్ వచ్చేసి మనకి పంతొమ్మిది ఇంచులు అండి. పంతొమ్మిది ఇంచులు అంటే మ్యాక్సిమం అందరు వేసుకోవచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా వేసుకోవడానికి వీలుంటుంది చైన్ ఇది. వాళ్ళు కింద మాకు సింపుల్గా ఒకటి హార్ట్ షేప్ లాకెట్ చేయమని చెప్పారు. ఇది టూ సైడ్ ఉంటుంది ఇది మనకి. దీని వెయిట్ చూద్దాం మనం ఒకసారి. నైన్ పాయింట్ ఫైవ్ ఓన్లీ తొమ్మిది గ్రాముల నర మనకి లాకెట్తో కలుపుకొని మనము కొద్దిగా లెంత్ తక్కువ చేయించుకుంటే మనకి ఎనిమిది గ్రాములలో కూడా అవుతుందండి. ఈ చైన్ మనకి ఎనిమిది గ్రాములలో కూడా అవుతుంది.
మనకి లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి తొమ్మిదిన్నర గ్రాముల వరకు వచ్చింది. అదే ఎనిమిది గ్రాములు అయితే మనకి లెంత్ తక్కువ వస్తుంది. మనము దీన్ని మనము ఒక ఏడు గ్రాముల వరకు కూడా చేయొచ్చండి. తర్వాత వచ్చేసి మనకి హాల్ మార్క్, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను కదా, ఇక్కడ ఉంది మనకి, ఇక్కడ ఉంది కదా లెటర్స్, చిన్న లెటర్స్, అదే అనమాట హాల్ మార్క్. ఇప్పుడు మనకి రేట్లు ఎక్కువ అవుతున్న తరుణంలో మనము హాల్ మార్క్ ఐటమ్ మాత్రమే తీసుకోండి మీరు, తర్వాత ఎలాంటి బాధపడే అవసరం ఉండదు. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతుంటారు ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ఏంటి, ట్వంటీ టూ క్యారెట్ అంటే ఏంటి. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే బిస్కెట్ గోల్డ్ని మనము ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉంటుందండి. ఇది ఇది బిస్కెట్ బంగారం. ఇది మనకి టెన్ గ్రామ్స్ ఉంది. నేను ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పది గ్రాములు. మనకి ఇంత బంగారంలో మనకి ఇంత సైజు చైన్ అవుతుంది మనకి, ఓకేనా. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ని మనము నైన్ వన్ సిక్స్కి మార్చుకొని ఐటెం చేయడం జరుగుతుంది ఈ విధంగా, అర్థమవుతుందా? ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్తోని మనము ఏ ఐటెం కూడా చేయలేదు, చేయలేము కూడా. ఎందుకంటే ఇది చాలా మెత్తగా ఉంటుంది ఇది గోల్డ్. మనకి ఈ నైన్ వన్ సిక్స్ ఐటమ్సే చాలా మెత్తగా ఉంటాయి. చాలామంది అడుగుతుంటారు చాలా మెత్తగా ఉంది గోల్డ్, తొందరగా ఐటమ్స్ బెండ్ అయిపోతున్నాయి, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎందుకంటే మనము గోల్డ్ ప్యూరిటీ కోసం అని చెప్పేసి నైన్ వన్ సిక్స్ మెల్టింగ్ చేస్తున్నాం కాబట్టి నైన్ వన్ సిక్స్ ఉండాల్సిందే. ఈ ఇదే ఇంత మెత్తగా ఉందండి ట్వంటీ ఫోర్ క్యారెట్ ఇంకా ఎంత మెత్తగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది. ప్లస్ ఐటమ్ అంత ఫినిషింగ్ కూడా రాదు మనకి. ఈ నైన్ వన్ సిక్స్ గోల్డ్తో చేసినంత ఫినిషింగ్ కూడా మనకి దీంతో మనకి రాదనమాట. చాలామంది అడుగుతుంటారు, మేము ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఇస్తుంటాం కదా, మీరు నైంటీ టూ ఎందుకు ఇస్తారు, నైన్ వన్ సిక్స్ ఎందుకు ఇస్తున్నారు అని చెప్పేసి. సో అలా అనమాట. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ నుంచి మనకి ఏ ఐటెం కూడా కాదు, మిత్రులందరూ గ్రహించగలరు ఇదంతా కూడా. దీన్ని మనము నైన్ వన్ సిక్స్కి మార్చుకొని ఇలా ఐటెం చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి నేను చేసే వీడియోలు మీరు అందరూ మళ్ళీ చూడాలి అనుకుంటే, వేరే వాళ్ళు కూడా చూడాలి అనుకుంటే మీరు అందరూ లైక్ చేయండి. అలాగే కామెంట్లో మీరు ఎలాంటి ప్రశ్న ఉన్నా అడగచ్చు, నేను సమాధానం చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.